సార్ నమస్తే సార్.
నమస్తే, చెప్పండి.
సార్ నేను ఇంతకుముందు మీతో ఒక 2 బుక్కులు తెప్పించినాను సార్, చిన్న బుక్ ఒకటి పెద్ద బుక్ ఒకటి. నావి 700 మొక్కలు సార్.
ఇప్పుడు ఎట్లుంది ఇట్లా ఇప్పుడు పొజిషన్ ఎట్లుంది?
అంతా అయిపోయింది సార్. సూపర్ రిజల్ట్ సార్. మా మండలంలోనే పేరు వచ్చింది సార్. మీ ప్రోటోకాల్ వాడుతున్నానా.
Very good, super super. ఎక్కడ మీరు, ఎక్కడ ఏ మండలము?
74 tons, అనంతపూర్ డిస్టిక్, కూడేరు మండలం, Udiripikonda village sir.
Very good. మీ పేరు?
Krishnamurthy sir, రైతు పేరు వచ్చి కృష్ణమూర్తి.
వెరీ గుడ్ కృష్ణమూర్తి గారా.
నేను ఒకటి ఇంతకు ముందు పెద్ద బుక్ తెప్పించింది సార్, మళ్ళీ రీసెంట్ గా ఒక 4 నెలల కింద.
అప్పుడు అది ఆ పెద్ద బుక్ ఎప్పుడు నేను రిటర్న్ చేత్తో రాసిన బుక్ అది.
అవును సార్, అప్పుడు ఫస్ట్ నుంచి మేము ఫాలో అవుతానే ఉన్నాం సార్. ఈ సంవత్సరము 8వ సంవత్సరంలో పడింది సార్.
Very good, very good.
అస్సలు అంటే వ్యాపారస్తులు సార్ ఢిల్లీ బెనారసాలు వచ్చి తీసుకుపోయింటారు సార్ మొన్న బహిరంగాలు.
Super super.
74 టన్నులు అయినాయి. పొడికాయ గిడికాయ ఏం లేదు, అంతా ఏరేసుకో సార్.
ఎన్ని ఎకరాలు? ఎన్ని ఎకరాలు?
4 ఎకరాలే సార్.
4 ఎకరాలు. మొక్క వయసు?
మొక్క వయసు 8 సంవత్సరాలు, 700 మొక్కలు సార్.
700 మొక్కలు.
74 బహిరంగాలు అయినాయి సార్. 33,000తో ఇచ్చినాను.
వెరీ గుడ్, మంచి రేటు పోయింది.
మళ్ళీ సీజన్ వచ్చి మళ్ళీ నెల తర్వాత, మళ్ళీ అట్లే వెంటనే నెల తర్వాత అమ్మినాను సార్. 22 టన్నుల సీజన్ అయింది.
Very good,
19,500తో ఏరైకోకుండా ఇచ్చింది సార్.
సూపర్, అది కూడా మంచి రేటే.
అంతా 96 టన్నులు అయింది సార్ మొత్తం మీద.
Very good, very good, very good.
అస్సలు అంతా వండర్ అయిపోయినారు సార్.
అవును.
ఎట్లొచ్చింది ఎట్లా అసలు అంటే పెట్టుబడి సార్ నాది ఇప్పుడు మళ్ళీ ఏం పెద్దగా కాలేదు సార్. 4 ఎకరాలకు కానీ 5,75,000 అయింది సార్.
అవును, మరి అది రీజనబులే అది.
అంతే 5,75,000 అయింది సార్.
నేను ప్రతి వీడియోలో చెప్పేది ఒకటే, ప్రోటోకాల్ అనేది బ్లైండ్గా ఫాలో కావాలి.
అంటే సార్
ఎందుకు, మనం ఒకసారి సక్సెస్ అయిన తర్వాత రాసిన ప్రోటోకాల్ అది.
అవును సార్, అవును సార్. మీరు చేత్తో సార్ మీరైతే నన్ను గుర్తుపట్టలేదు కానీ మీరు ఫస్ట్లో చిన్న వయసు మొక్కలు ఉన్నప్పుడే మేము వీడియో కాల్ చేసి సార్ బత్తాయి మొక్కలకి ఆనుకొని టిల్లర్ కొట్టిస్తున్నారు సార్, పీసీఆర్ పోతుంది అని చేసింది చూడు సార్ ఇంతకుముందు.
అది ఒక
ఆ రైతే సార్ నేను ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నా సార్ మిమ్మల్ని.
అవునవును. ఆహాహా, okay, very good, very good.
అస్సలు వ్యాపారస్తులు అట్లా మైండ్ బ్లాక్ అయిపోయింది సార్. ఏంది 700 మొక్కలు ఏంది ఎంచుకొని వచ్చినారు సార్ వాళ్ళు.
అవును అవునవును. అంటే ఒకటి నేను చెప్పేది ఒకటి, మొక్కలకు కావలసినటివి మనం అందిస్తే సూక్ష్మ స్థూల పోషకాలు, ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్స్ మనకేం కావాలో అవి మనకిస్తాయి.
700 సార్. సార్ అవును సార్,
అర్థమైందే?
అవును సార్, అవును సార్,
అట్లా కాకుండా మనం దానికి ఏమి ఇవ్వకుండా గాలికి రావాలా, గాలికి పెరగాలంటే అది అసాధ్యం.
అవును సార్, అవును సార్. 100కి 100% సార్.
ఒక మనిషి టాబ్లెట్ మింగకుండా బతికే మనిషిని చూపి నాకు ఎవరు లేరు.
ఎవ్వరు లేరు సార్.
ఈవెన్ నేను కూడా టాబ్లెట్లు మింగుతా.
అవును అవును సార్, అవును అవును
అర్థమైందే? అది సహజం. అది మనము ఏదైనా కానీ సెమీ ఆర్గానికే సక్సెస్ అవుతుంది.
అవును సార్,
ప్యూర్ ఆర్గానిక్ కష్టమే, ప్యూర్ కెమికల్ కష్టమే.
అవును సార్, అవును సార్,
నా ఫార్ములా సెమీ ఆర్గానిక్.
అవును సార్,
భూమిని పాడు చేయకూడదు, పురుగును చంపడానికి స్ప్రేయింగ్ కెమికల్ చేపించాలి, అంతే.
అవును సార్. అంతే సార్.
ఇప్పుడు దట్టు ఇంకొకటి, మనము స్ప్రేయింగ్లో కూడా సెమీ ఆర్గానిక్ తెప్పించాము. సూర్యపుత్ర అనేది తయారు చేసి దాన్ని ప్రతి స్ప్రేయింగ్లో కలుపుకోవచ్చు, అది కూడా సెమీ ఆర్గానిక్ అయిపోతుంది స్ప్రేయింగ్ కూడా.
చూసినాను సార్. అవునవును సార్.
మనదంతా ఒక యూనిక్ ఫార్ములా, ఎట్లంటే అట్లా పోము, ఒక పద్ధతి ప్రకారం ఒక ప్రోటోకాల్ ప్రకారం పోతూ ఉన్నాము.
అవును సార్. అవును అవును సార్.
భవిష్యత్తులో ఇంకా సక్సెస్ అవుతాము. ఓకే,
అవును సార్. అవును సార్. ఇప్పుడు మీరు చెప్పినట్లే సార్, ఇప్పుడు నాది 10 రోజులు అయింది సార్ వాడబెట్టి, అయినా బీభత్సమైన ఎగురు వచ్చినాయి సార్.
Very good. పూత ఏమైనా కనపడుతుందా?
మొగ్గలు పూతలు కానొస్తున్నాయి. మీరు చెప్పినట్లు అదే ప్రోటోకాల్ సూపర్ రిజల్ట్ సార్. అది వాడు 10 రోజులే వచ్చింది సార్, అయినా వాడు అనేది రాలేదు.
ఓకే.
అయినా ఇగుర్లు బీభత్సమైన పూతలు వచ్చినాయి సార్. ఈరోజు ఫస్ట్ స్ప్రేయింగ్ వచ్చి Profenofos, gibberellic acid, nitrobenzene, Maxil formula 7, దానికి తోడు ఇది బ్యాక్టీరియాష్.
Very good. Okay okay. అవును, అప్పుడు నేను హ్యాండ్ రిటర్న్తో రాసింటే అదంతా.
అవును సార్, అవే సార్, అవే ఫాలో అవుతున్నాను సార్ ఇప్పుడు. కానీ అసలు ఇప్పుడు వేరే పిల్లోడు అందరూ వచ్చి ఏమమ్మా నువ్వు వాడే రాలేదు, ఎట్లమ్మా ఇంత స్పీడ్ వచ్చినాయనే, ఇదిగోరా స్వామి ఇదే చూడు బుక్ అట్లా ఇట్లా అని అంటేనే, అందుకే అదే సార్ చెప్దామని చేస్తాను సార్, ఫస్ట్ స్ప్రేయింగ్ చేస్తున్నాను.
Very good, very good, very good. <laughs> Very good, very good. Thank you, thank you, thank you.
అదే okay sir. Okay sir.
నేను నెంబర్ ఫీడ్ చేసుకుంటా.
Okay, thank you sir.
Krishnamurthy, thank you.
అవును సార్, కృష్ణమూర్తి Anantapuram. మొన్న సార్ మీరు పెనచర్లకు వచ్చినప్పుడు కానీ ఫీల్డ్ సార్ ఇట్లా ఫీల్డ్ విజిట్స్ అంటే లేదమ్మా నేను అప్పుడే బయలుదేరుతున్నాను లేట్ అయిపోయింది అంటారు సార్. లేకుంటే
ఈసారి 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 వచ్చినప్పుడు క్యాచ్ చేయి, వస్తా, ఖచ్చితంగా వస్తా.
అనంతపూర్ కానీ ఉరవకొండ ఆ ఏరియా వచ్చినా కానీ నాకు అనుకూలం అయితే sir.
నేను నేను నీ తోటకు ఖచ్చితంగా వస్తా. Okay, right right, thank you.
Okay, thank you sir. Okay sir.